ఇది చాలా అవాస్తవం అండి ఇది ఈ విధంగా చేయడం సీనియర్ నాయకుడైన కాప శ్రీనివాసరావు గారి ఇది మేము అసాంఘిక కార్యక్రమాలు ఎక్కడున్నా సరే ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటున్నాము మా యొక్క ప్రమేయం అనేది ఉండదు ఎక్కువ ఎందుకంటే ఇన్ఫర్మేషన్ లేక కొన్ని కొన్ని చోట్ల జరిగి ఉండొచ్చు కానీ అది దాంట్లో మా ప్ర పోలీసు యొక్క ప్రమేయం ఉన్నదని దీన్ని ఆరోపించడం ఇది మాకైతే మా మనసుకైతే చాలా బాధ ఎవరైనా చనిపోతే దాన్ని పందాలు కింద దిన దినము పందెం కింద చేయడం అనేది అది సాంప్రదాయం లాగా ఉంటుంది అది సాంప్రదాయమే కాదు ఈ ఏరియాస్లో అంటే ఎక్కువగా తిరువూరు మైలవరం అలాగేనేమో మన యొక్క నూంజువేడు దీంట్లో ఈ యొక్క ఇది ఉంది అంటే కొంత సంస్కృతి ఉంది ఎవరైనా చనిపోతే అతను అతనికి ఎక్కువగా ఈ యొక్క కోడి పందాల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ చనిపోయిన అతని యొక్క ఆత్మకి శాస్త్రీయట్టుగా ఏదో ఒక దినము పన్నెండు అనేది వేసుకుంటే వేసుకుంటారని చెప్పి ఇక్కడ మొదటి నుంచి ఉంది అయితే దాన్ని అడ్డంగా పెట్టుకొని కొంతమంది దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు ఆర్గనైజ్ చేసి దాన్ని ఒక ఆర్గనైజ్డ్ క్రియ చేస్తున్నారనే ఉద్దేశంతో దాన్ని అడ్డుకోవడం జరిగిందే తప్ప మాకు ఒకడు మంచి మాకు దగ్గర స్నేహితులని కానీ ఒక దూర స్నేహితులు కానీ కానీ ఆ విధమైన భేదభావం పోలీసుకు ఉండదండి అది మా అందులో ఉదువేడు పోలీసు అసలు థ్యాంక్ యూ